Bollywood super star Aamir Khan పై రీసెంట్గా కంగనా రనౌత్ చేసిన కామెంట్స్ సెన్సేషన్గా మారాయి. లాల్ సింగ్ చడ్డా చిత్రం ఫ్లాప్ అయిన నేపథ్యంలో మీడియాకి దూరంగా ఉంటున్నారు అమీర్ ఖాన్. ప్రముఖ రచయిత్రి శోభాడే రాసిన ఓ పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చాడు. ఈ సందర్భంగా మీడియాతో ముచ్చటించాడు. ఓ విలేఖరి అమీర్ని ఉద్దేశిస్తూ ఒకవేళ శోభాడే మీద బయోపిక్ తీస్తే ఆమె క్యారెక్టర్లో ఎవరు నటిస్తే బావుంటుంది అని ప్రశ్నించాడు. అందుకు బదులిస్తూ ప్రియాంక చోప్రా, దీపిక పదుకొణె, ఆలియా భట్ వీళ్లు గొప్ప హీరోయిన్స్. నాకు ఈ ముగ్గురే గుర్తొస్తున్నారు, ఇంకెవరి పేరు తట్టడం లేదు అన్నాడు అమీర్ ఖాన్. పక్కనే ఉన్న శోభాడే కంగనా రనౌత్ పేరుని అమీర్ ఖాన్కి గుర్తు చేసింది. దాంతో అవును, కంగనా కూడా మంచి హీరోయిన్ అని మెచ్చుకున్నాడు అమీర్ ఖాన్. ఈ సంఘటనపై రియాక్ట్ అవుతూ ట్వీట్ చేసింది కంగనా రనౌత్. మూడుసార్లు ఉత్తమ నటిగా జాతీయ అవార్డు పొందిన నా పేరుని చెప్పకూడదని అమీర్ చాలా శ్రమపడ్డాడు పాపం. కానీ అది సాధ్యం కాలేదు. నా పేరుని ప్రస్తావించినందుకు thank you శోభా. మనిద్దరి రాజకీయ భావాలు వేరైనప్పటికీ నా కళను, శ్రమని ప్రశంసించిన నీకు ధన్యవాదాలు అని స్పందించింది కంగనా. ఆమె ట్వీట్పై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. అమీర్ ఖాన్ మిమ్మల్ని మెచ్చుకున్నాడు కదా, అయినప్పటికీ ఆయన్ని విమర్శించడం సమంజసమా అని కంగనాని ప్రశ్నిస్తున్నారు నెటిజన్స్.